నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని మొగిలిపాక గ్రామంలో ఈరోజు కీర్తిశేషులు ముద్దసాని శైలేష్ రెడ్డి వారి జ్ఞాపకార్థం వాటర్ క్యాన్లు పంపిణీ కార్యక్రమం కిరణ్ రెడ్డి యువసేన మొగిలిపాక ఆధ్వర్యంలో మత్స్యగిరి గుట్ట మాజీ చైర్మన్ ముద్దసాని కిరణ్ రెడ్డి వాటర్ క్యాన్లను గ్రామ ప్రజలకు సొంత నిధులతో అందజేశారు. ముద్దసాని కిరణ్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇంతకు ముందు మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి ఇచ్చిన వాటర్ ఫిల్టర్ను రిపేర్ చేయించి గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మంచినీళ్లు ఏర్పాటు చేస్తామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ జక్కుల శంకరయ్య, గ్రామ శాఖ అధ్యక్షులు భీమనబోయిన బుచ్చయ్య, మాజీ ఉప sarpanch Velusoju Vishnuchari, PSCS vice chairman Aruru Buchaiah, మాజీ ఎంపీటీసీ రమేష్, 5వ వార్డు సభ్యులు జడిగే సత్యరాములు మరియు కిరణ్ రెడ్డి యువసేన కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను తొందర పడతలేను, మీరు తొందర పడతలేను. అందరు రాదు, అరే జర ఆగురా నాయన అంటే నువ్వే ఆగుతున్నావు.
అయిపోయింది, ఇలాగ మాట్లాడిపిస్తా.
మొగిలిపాక గ్రామంలో వలిగొండ మండలం, యాదాద్రి జిల్లా గ్రామంలో గ్రామ ప్రజలందరికీ కూడా మా తండ్రి గారు క్రీస్తుశేషులు ముద్దసాని శైలేష్ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఇంటింటికి కూడా వాటర్ క్యాన్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదే రకంగా రాబోయే రోజుల్లో మన ప్రియతమ నాయకులు పైళ్ల శేఖర్ రెడ్డి గారు పెట్టించిన ఫిల్టర్ కూడా ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నది. ఆ ఫిల్టర్ను కూడా ఈ వచ్చే ఈ 3-4 రోజులలో రిపేర్ చేయించి గ్రామ ప్రజలందరికీ కూడా ఎలాంటి డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా మంచినీటిని అందించే కార్యక్రమం కూడా వచ్చే 3-4 రోజులలో చేయబోతున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.